దేవుని ప్రజలుగా ఉంటూ దేవుని పేరు వలన నీకు అవమానం కలుగుతుందంటే నీతి జరిగిస్తూ, ఆ నిజం పలికి నీతిగా బ్రతుకుతూ, నీతిగా బ్రతుకుతున్నందుకు నువ్వు అవమానపరచబడుతున్నందుకు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఎంతైతే అవమానం పొందుతున్నావో దానికి వడ్డీ కట్టి దేవుడు రెట్టింపు ఘనతను ఇవ్వగలడు. అలాంటి దేవుడు మన దేవుడు. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 7వ వచనంలో, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు, వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. నీకు కలిగే అవమానము నిత్యము కాదు. నీకు కలిగే బాధ, కన్నీరు అవి నిత్యము కాదు, అవి నిత్యములు కావు, అవి స్వల్పమైనవి, అవి స్వల్పకాలము మాత్రమే. నీతిగా బ్రతుకుతున్నందుకు కలిగే నిందను భరించే వారిగా ఉండాలి. ఆ నిందలో ఓర్పుగా ఉండాలి. ఎందుకంటే నింద ఖచ్చితంగా ఘనతకు కారణం. తగ్గింపు హెచ్చింపుకు మొదటి మెట్టు. అందుకనే నింద కలిగిన ప్రతిసారి సంతోషించువారిగా ఉండాలి. దేవుడు ఎలాంటి వాడంటే, నువ్వు నిందించబడతా ఉంటే, నువ్వు బాధపడతా ఉంటే చూస్తూ ఊరుకునేవాడు కాదు. కాకపోతే ఆ నింద వలన కలిగే ప్రతిఫలము నువ్వు అనుభవించాలంటే ఆ నింద భరించువాడువై ఉండాలి. అంతే కదండి. కష్టపడే వారికే కదా ఫలితము, కష్టపడే వారికే విలువ తెలుస్తుంది, ఫలితం యొక్క విలువ. అలాగే నిందించబడినప్పుడే ఆ నింద తర్వాత కలిగే ఘనతకు పాత్రులుగా నిలవగలుగుతాం. మీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు మీకు ఇచ్చునుగాక. God bless you.